ఎక్కడ చూడాలి?
గుడ్డ కావాలరా? ఏడుకొండలు, ఏమే వెనకాడుతున్నావు? గుడ్డ కావాలా? గుడ్డ.
నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దగ్గర సోషల్ మీడియా పనిచేస్తున్నాను. నన్ను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేసి అన్నవరం క్వారీకి వెళ్ళి డ్రోన్తో విజువల్స్ తీసుకొని రమ్మని చెప్పి నాతో పాటు శ్రవణ్ని, అన్నవరం విలేజ్ శ్రవణ్ని పంపించాడు. అదే టైంలో డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ని తీసుకొని మేమిద్దరం వచ్చాము. డ్రోన్తో విజువల్స్ అన్నీ తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది నాకు తీసుకొని వచ్చేసాను.
మాది ఇసుకపల్లి. ఉదయాన్నే 6 గంటలకి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పిఏ మన్యం రవికుమార్ గారు కాల్ చేశారు. ఉదయాన్నే 7 గంటలకి ఫోటోషూట్ ఉందన్నారు. సరేనని చెప్పి కావలికి వచ్చాను. ఇక్కడికి వస్తే గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్, అక్కడ ఫోటోషూట్ చేశాము. దానికి అమౌంట్ నాకు 6,000 ఇస్తామన్నారు.